తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే రామరాజు గారితో, అలాగే భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీనివాస వర్మ గారు, ముత్యాల రత్నం గారు, జనసేన ఉండి ఇన్ఛార్జ్ జుత్తిగా నాగరాజు గారు,
వెనకాల మాట్లాడకండి.
ఎమ్మెల్సీ శ్రీనివాస్ గారు, పాందూరు శ్రీని గారు, సత్యనారాయణ రాజు గారు అందరూ కలిసి రెండు సెట్ల నామినేషన్ని అనుకున్న టైంకి అనుకున్న ముహూర్తానికి సబ్మిట్ చేయటం జరిగింది. సో అద్భుతమైన విజయాన్ని అందించాలని చెప్పి మీడియా ద్వారా కోరుకుంటున్నాం. చాలామంది చాలా ఎదురు చూశారు. కొంతమంది రామరాజు గారు నేను విడివిడిగా ఉంటామని, కలిసే ఉన్నాం, కలిసే ఉంటాం, ఇంతకుముందు కూడా కలిసే ఉన్నాం.
అన్నీ మాట్లాడకండి.
సో కష్టపడి వాతావరణం ఎంత సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా కష్టపడి అత్యధిక మెజారిటీ సాధించే దిశగా రామరాజు గారి నాయకత్వంలో ముందుకెళ్తాం.
ఇప్పుడు మొన్న పివిఎల్ గారు ఇక్కడ నామినేషన్ వేస్తే కంచుకోట బద్దలు కొడతారని విలేకరులు అడిగిన ప్రశ్నకి ఆల్రెడీ ముగ్గురు వ్యక్తులు వచ్చి వాళ్ళ కోట వాళ్ళే పగలగొట్టేసుకున్నారు, ఇంకా మేము పగలగొట్టేది ఏముంది, మాదే గెలుపు అని చెప్పేసి ఆయన మొన్న ప్రెస్ మీట్ లో చెప్పారు సార్.
సో ఇప్పుడు ఆయన ఓటమి అంగీకరించినట్టే కదా, కోట బదలగొట్టలేదు కదా. మా కోట చెక్కు చెదరదు, మా స్నేహం చెక్కు చెదరదు. పక్క వాళ్ళు కొట్టుకుంటారని బాగుపడదామని చూసేవాళ్ళు ఎప్పుడు మన లోకల్ భాషలో చెప్తే బాగోదు కాబట్టి అంతే.
సార్, ఎన్నికల ప్రచారం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు?
కొండపూడి ఒకసారి తిరుపతి వెళ్ళి వచ్చేస్తాను రేపు. వెళ్ళి వచ్చిన వెంటనే
కార్యక్రమం.
ఆల్రెడీ మా ప్రచారం అంతా మా రామరాజు గారు చేసేసారు, ఇంటింటికి తిరిగారు,
అందరూ సైకిల్ చేసాం ప్రచారం, అదే ప్రచారం సైకిల్.
అంతా సైకిల్ ప్రచారం. సో అంచేత ఆయన ఆల్రెడీ చాలా కష్టపడ్డారు. ఇద్దరు కలిసి మళ్ళీ కష్టపడతాం. ఇంటింటికి ప్రచారం, సూపర్ 6 అన్నీ కూడా రామరాజు గారు క్లియర్గా అందరికీ గత 6-8 నెలలుగా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. సో వీలైనన్ని స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు, సమయం తక్కువ ఉంది కాబట్టి వీలైనన్ని స్ట్రీట్ కార్నర్ మీటింగులు చేయటం, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రచారంలో పాల్గొంటారు. నా కుమారుడు సపరేట్గా, కుమార్తె సపరేట్గా, నా వైఫ్ సపరేట్గా, వాళ్ళు డోర్ టు డోర్ వాళ్ళ ప్రచారం ఉంటుంది. అలాగే మా ప్రచారం కూడా, ఈయనంటే ఎంపీ కదా, ఆరూరులో తిరగాలి. సో ఇక్కడ ఉన్నప్పుడు ఈయన ఇక్కడ ఉంటాడు. మా ప్రచారం స్పీడ్గా. ఈ మీడియా ముందు ఏం మాట్లాడుకుంటాం, బాగోదు కదా.
వస్తే ఆహ్వానిస్తారండి.
శివరామరాజు గారు కూడా కలిసి వస్తారని మా ఆశాభావం. ఎందుకంటే మాతృ సంస్థతోనే ఉంటారనేది మా ఆశాభావం, వేరే సంస్థకు వెళ్ళరని అనుకుంటున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.